వంటగదిలో ఉంచిన ఈ 5 వస్తువులు పొరపాటున కూడా నాశనమైతే మీరు కూడా దరిద్రులు అవుతారు. వాస్తుశాస్త్రంలో ఆగ్నేయ దిశలో అంటే అగ్నికోణం వంటగదికి ఉత్తమ దిశగా పరిగణించబడుతుంది. అయితే వాస్తు నియమాల ప్రకారం వంటగదిని నైరుతి దిశలో ఉంచకూడదు. వంటగదిని ఈ దిశలో నిర్మించడం వల్ల ఇది తీవ్రమైన వాస్తు దోషానికి సంకేతం. దీని కారణంగా ప్రజలు అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది అనేది వాస్తు నియమాల ప్రకారం పరిగణించబడుతుంది. అదే విధంగా వంటగదిలో ఏమి ఉండాలో ఏమి ఉండకూడదో కూడా వాస్తుశాస్త్రం నుండి పరిగణించబడుతుంది. ఇంట్లో వంటగదిలో ఉంచిన కొన్ని వస్తువులతో మన విధికి ప్రత్యక్ష సంబంధం ఉంది. వాస్తుశాస్త్రం ప్రకారం వంటగదిలో ఉన్న కొన్ని ప్రత్యేక వస్తువులను ఇతరులకు ఇవ్వడం మానుకోవాలి మరియు ఇవి పూర్తిగా ఖాళీ అవ్వకూడదు. ఇలా చేయడం ద్వారా ఇంటి ఐశ్వర్యం నాశనం అవుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం మనం రోజూ ఉపయోగించే కొన్ని వస్తువులు ఉన్నాయి. పొరపాటున కూడా ఈ వస్తువులు ఖాళీ అవ్వకూడదు. ఇంట్లో పేదరికముంటే పొరపాటున కూడా పోగొట్టుకోకూడని 5 కిచెన్ సామాగ్రి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ముందు మీరు కూడా లక్ష్మీదేవి ఆశీస్సులు మీపై ఉండాలని కోరుకుంటే ఈ వీడియోని లైక్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై లక్ష్మీమాత అని వ్రాయండి. వంటగదిలో ఏ వస్తువులు వదిలివేయకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. నంబర్ 1 పసుపు. ఆహారంలో యాంటీలర్జిక్ గుణం కారణంగా ఇది ఉపయోగించబడుతుంది. వంటగది మసాలాలలో పసుపు అనేది దాదాపు అన్నింటిలో ఉపయోగించే ఒక వస్తువు. జ్యోతిష్య శాస్త్రంలో పసుపును బృహస్పతి గ్రహానికి సంబంధించినదిగా పరిగణిస్తారు. మీ వంటగదిలో పసుపు లేకపోతే అది గురుదోషం. ఇది అలాగే గురుగ్రహ దోషం ఏర్పడితే మీకు డబ్బు లేకపోవడం మొదలై కెరీర్లో వెనుకబడడం మొదలవుతుంది. అందుకే వంటగదిలో పసుపు కూరుకుపోతుందనుకున్నప్పుడల్లా తాజా పసుపును తెచ్చి ఇంట్లో పసుపుతో పెట్టెలో నింపండి. పసుపు ఐశ్వర్యం మరియు శ్రేయస్సును అలాగే శుభకార్యాల్లో ఆటంకాన్ని సూచిస్తుంది. పసుపును ఎవరి దగ్గర అప్పుగా తీసుకుని ఎవరికి ఇవ్వకూడదని గుర్తుంచుకోండి. బియ్యం శుక్రగ్రహానికి సంబంధించినది. జ్యోతిష్య శాస్త్రంలో శుక్రుడు శుక్రగ్రహానికి సంబంధించినది. ఇది ఐశ్వర్యానికి మరియు భౌతిక ఆనందానికి కారకంగా పరిగణించబడుతుంది. ఇంట్లో అన్నం లేకపోవడం శుక్రదోషాన్ని సూచిస్తుందని జ్యోతిష్కులు చెప్పారు. ఇంట్లో శుక్రదోషం కారణంగా భార్యాభర్తల మధ్య తగాదాలు మొదలవుతాయి. దాంపత్య జీవితంలో చేదు అశాంతి ఉంటుంది. అందుకే ఇంట్లో అన్నం ముగయకూడదు. మీకు కొరత లేనప్పుడు మాత్రమే అన్నం దానం చేయడం సముచితం. మూడవది ఉప్పు. వంటగదిలో ఉంచిన ఉప్పు ఎప్పటికీ ముగయకూడదు. ముందు ఉప్పుని పెట్టెలో నిండుగా నింపండి. జ్యోతిష్య శాస్త్రంలో ఉప్పును రాహువు పదార్థంగా పరిగణిస్తారు. వంటగదిలో ఉప్పు అయిపోవడం వల్ల మీపై చెడు దృష్టి వస్తుంది. ఇది మీ జీవితాన్ని కష్టాలతో నింపుతుంది. మీరు అకస్మాత్తుగా చాలా కలత చెందుతారు. ఉప్పు ఎవరి దగ్గర దానం చేయకూడదు, ఎవరి దగ్గర నుండి తీసుకోకూడదు. 4 నూనె ఇంటి వంటగదిలో ఎప్పటికీ అయిపోకూడదు. దీనివల్ల మీరు శనిగ్రహ ఆగ్రహానికి గురవుతారు. అది అయిపోకముందే నూనెను కొని డబ్బా నింపుకోవాలి. మంగళ, శనివారాల్లో ఎప్పుడైనా నూనె కొని తెచ్చుకోకూడదు మరియు దానం ఇవ్వకూడదు. 5. గోధుమ పిండి. ఇది వంటగదిలో పిండి డబ్బా పూర్తిగా ఖాళీ అయినప్పుడు కొత్త పిండితో నింపడం కొన్ని ఇళ్లలో కనిపిస్తుంది. మీరు కూడా ఇలా చేస్తే వెంటనే ఆపండి. పిండి డబ్బా పూర్తిగా అయిపోకముందే కొత్త పిండితో నింపండి. పిండి పాత్రను ఎప్పుడూ దులిపివేయకూడదు. దీనివలన డబ్బు పోతుంది మరియు సమాజంలో మీ గౌరవం కూడా పోతుంది. మీకు సమాచారం నచ్చితే లైక్ చేయండి మరియు వీడియోను షేర్ చేయండి మరియు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.